Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాజ్ యూజువల్గా డైలీలానే ఈరోజు కూడా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ టీ కూడా రెడీగా పోసి పెట్టుకున్నాను, టీ తాగాలి. ఇంకా అంతలోకి బయట అయితే వెదర్ చాలా చల్లగా ఉందండి. ఇంకా ఊరికే బాబు బయటకు వెళ్ళిపోతున్నాడని అలా డోర్ అయితే వేసి పెట్టేశాను. ఇంకా బయట కూడా ఊడ్చి తూడ్చి ముగ్గులు అవన్నీ పెట్టేసుకున్నాను. అని చెప్పాను కదా, వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. ఆల్మోస్ట్ వర్షం కూడా వచ్చేసింది సన్నగా, మళ్ళీ తగ్గిపోయింది లేండి. మరి మీ సైడ్ ఎలా ఉంది వెదర్ అనేది నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. చాలా చల్లగా ఎండ అనేది రావట్లేదు అనమాట. సూర్యుడు అలిగాడో ఏమో మరి మన పైన, అసలు ఎండ అనేదే లేదు. ఇంకా అలా డోర్ ఓపెన్ పెట్టాను అనుకోండి, బాబు ఊరికే బయటికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మళ్ళీ వాడికి జలుబు చేసింది అనుకోండి, మళ్ళీ అదో పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది. అసలు తినడు చెయ్యడు ఏం చేయడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా డోర్ అయితే అలా వేసి పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే నేను రైస్ అయితే కడిగి పెడుతున్నాను. అండ్ ఈరోజు లంచ్లోకి వచ్చేసి పాలకూర పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది మండే వ్లాగ్ అనమాట. సో నార్మల్గా ప్రతి వీక్ మండే ఫ్రైడే అయితే మా ఇంట్లో పప్పు కంపల్సరీ ఉంటుంది. ఎందుకో తెలీదు, నేను ఆ రోజు పప్పు పెట్టుకుంటాను, వేరే కర్రీస్ ఏం పెట్టుకోను. అంటే పూజ చేసుకుంటాం కదా, అన్నీ క్లీన్ చేసుకొని, సో పప్పు అనుకోండి మనకు తొందరగా అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎవ్రీ మండే అండ్ ఫ్రైడే ఖచ్చితంగా పప్పు ట్రై చేస్తాను చేయడానికి. ఇన్ కేస్ ఏమైనా వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను, లేదు నా హస్బెండ్ కట్ చేసి ఇస్తాను అన్నారనుకోండి, ఇంకా వెజిటేబుల్స్ పని పెట్టుకుంటాను. రైస్ అయితే తీసి కడిగేసి ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. రైస్ రైస్ కుక్కర్లో పెట్టేసాను అనుకోండి, ఇంకా పప్పు పొయ్యి మీద వేసి స్నానానికి వెళ్దామని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి బాబుకైతే ఈరోజు లంచ్లోకి రైస్ పప్పే పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. అండ్ నెక్స్ట్ పప్పు కూడా పొయ్యి మీద పెట్టేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పేసి ఇక్కడ పప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకున్న పప్పుని ఒకసారి అయితే చక్కగా వాష్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఎప్పుడు పాలకూర పప్పు చేస్తే ఒక పిడికెడు శనగపప్పు వేస్తానన్నమాట. అంటే స్టార్టింగ్లో వెయ్యకపోయేదాన్ని, కానీ మా అత్తయ్య ఒకసారి ఇలా చేశారు, నాకు టేస్ట్ బాగా అనిపించింది. ఇంక అప్పటి నుంచి పాలకూర పప్పు చేసిన ప్రతిసారి కందిపప్పుతో పాటు ఒక గుప్పెడు శనగపప్పు కూడా వేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. మరి ఎందుకో తెలీదు, అంటే మనకి కందిపప్పు పూర్తిగా ఉడికిపోతుంది, శనగపప్పు పప్పు పప్పు ఉంటుంది కదా, సో అక్కడక్కడ పప్పు తగులుతూ బాగుంటుంది అన్నమాట టేస్ట్. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా అందరైతే ఆకుకూరలు ఫస్ట్ వాష్ చేశాక కడగాలి, కట్ చేశాక సారీ కట్ చేయక ముందు కడిగి ఆ తర్వాత కట్ చేయాలి, కట్ చేశాక కడగొద్దు అంటారు. కాకపోతే నేనైతే అవన్నీ ఏం పట్టించుకోనండి, ఎందుకంటే నాకు అలా కడిగినా కడిగినట్టు అనిపించదు. మళ్ళీ కట్ చేశాక కూడా కడుగుతాను. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఆకుకూరల దగ్గర అయితే ఎలాంటి పట్టింపులు పెట్టుకోను. ఫస్ట్ నీట్గా వాటిని సర్దేసి కట్ చేసేసుకొని చక్కగా ఒక టూ టైమ్స్ అలా వాటర్లో వాష్ చేసేసుకొని వండేస్తాను. ప్రతిసారి ఇంతే. నేను చాలా వీడియోస్లో చూశాను, కొందరు అనడం విన్నాను అనమాట, ఆకుకూర ఫస్ట్ కడగాలి అని చెప్పి. నాతో అయితే అస్సలు అవ్వదండి అలా. మరి మీరేమంటారో చెప్పండి. నాకైతే ఇలా చేస్తేనే కొంచెం బెటర్ అనిపిస్తుంది. అలా కడిగి కట్ చేసినా నాకు మళ్ళీ కడగాలనిపిస్తుంది అనమాట, మట్టి ఇసుక అలా వస్తాయి కదా, అందుకని చెప్పి నేనైతే ఇంకా డబల్ డబల్ పని పెట్టుకోను. అందుకే ఇలా ఫస్ట్ కట్ చేసేసుకొని కడిగేసుకుంటాను చక్కగా. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి వేసే చేస్తాను ఎప్పుడు పాలకూర పప్పు చేసినా. మళ్ళీ నాకు అందాజా కూడా తెలీదు, ఏదో అలా వేసేస్తానన్నమాట. బట్ టేస్ట్ అయితే బాగానే వచ్చింది పాలకూర పప్పు. ఈ రూల్స్ అన్నీ ఎవరు పెట్టినవి కాదండి, జనాలు ఎవరికి వాళ్ళు అలా ఊహించేసుకొని అలా నడుచుకుంటూ వెళ్ళిపోతారనమాట, అంతే. ఎవ్వరు పూర్వంలో అయితే ఎవరు అనలేరు కదా ఇలా కడిగిన తర్వాత కట్ చేయాలి, కట్ చేసినాకే కడగాలి అని. జస్ట్ జనాలు ఒకరిని చూసి ఒకరు అలా నేర్చుకుంటూ వెళ్ళిపోతారు అంతే. సో అందుకే మనకు నచ్చింది మనం చేస్తూ వెళ్ళిపోవాలి. కొన్ని నమ్మేవి ఉంటాయి, కాకపోతే ప్రతిదీ గుడ్డిగా నమ్మేయలేం కదా. ఇక్కడ కూడా మేబీ ఇది కరెక్టేనేమో నాకు తెలీదు, బట్ నేనైతే ప్రతిసారి ఇలానే చేస్తానన్నమాట. ఇంకా అలా ఎందుకు అలా అడుగుతారో కూడా నాకు తెలీదు. ఇంక ఇక్కడైతే పప్పు పని అయితే అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసాను. అంతలోకి నాకు పప్పు ఉడికిపోయిందనమాట. ఫస్ట్ అయితే పూజ చేసేసుకొని ఆ తర్వాతకి పప్పు తాలింపేద్దామని చెప్పేసి ఫస్ట్ అంటే నిన్న పూజ చేసినవి పువ్వులు ఒత్తులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి చక్కగా అక్కడ ఏం చెత్త లేకుండా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా చేసేసుకున్న తర్వాతకి ఇంకా దీపాలైతే దీపాలలో ఒత్తులు అయితే మళ్ళీ వేసుకుంటానన్నమాట. నేను ఎప్పుడైనా సరే పొద్దున వెలిగించిన ఒత్తి ఉంటే అదే ఈవినింగ్ అలా మట్టికి చెయ్యను, ఎందుకంటే నాకు నచ్చదు. అలా చెయ్యొద్దు అని కాదు కానీ నాకు నచ్చదు అనమాట. ఎప్పటికప్పుడు మార్చుకొనే చేసుకుంటాను. ఇంక ఇక్కడ కూడా అదే చేస్తున్నాను. పాతవి తీసేసాను కదా, సో అందుకనే మళ్ళీ వేరేవి అయితే పెట్టి పెడుతున్నాను. ఈ దీపాలలో మాత్రం చక్కగా ఉంటాయండి దీపాలు. ఆయిల్ అయిపోయేంత వరకు దీపం కొండెక్కే ప్రసక్తే లేదు. అందుకే నేనైతే ఎక్కువ ఇవే తీసుకుంటానన్నమాట. ఇంకా ఆయిల్ కూడా వేసేసి దీపారాధన అయితే చేసేసుకుంటాను.
सदा पालय माम्। जय जय दुर्गतिनाशिनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथ गज तुरग पदाति समावृत परिजन मण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित ताप निवारिणि पादयुते जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मि रूपेण पालय माम्। त्वयि खगवाहिनि मोहिनि चक्रिणि रागविवर्धनि ज्ञानमये गुणगणवारिधि लोकहितैषिणि स्वरसप्तभूषित गाननुते सकल सुरासुर देव मुनीश्वर मानव वन्दित पादयुते जय जय हे मधु।
ఈరోజు అయితే ధూపం చక్కగా ఒక టూ ధూప్ స్టిక్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పాజిటివిటీ కోసము. మనం ఇలా ధూపం వేసుకున్నాం అనుకోండి ఇంట్లో మనకి మొత్తం పాజిటివ్ వైబ్సే ఉంటాయి ఆ డే మొత్తము. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను అనమాట. ఇంక ఈరోజు అయితే అలా చక్కగా రెండు ధూపాలు అయితే వేసేసుకొని ఇంకా దేవుడికి హారతి కూడా ఇచ్చేసుకున్నాను. అండ్ అలాగే నేను హారతి తీసుకొని కొంచెం బొట్టు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడతో మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పువ్వులు అయితే లేవు, ఇంకున్న కాడికి అలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను.
ఇంకా పప్పు అయితే లిడ్ క్లో ఓపెన్ చేసేసి
అండ్ ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా కొంచెం అయితే మిదుపుకున్నాను. మిదుపుకున్న తర్వాతకి అందులోకి సాల్ట్ అండ్ అలాగే చింతపండు గుజ్జు గుజ్జు కూడా పిసికేసి వేసేసామనుకోండి, ఇంకా పప్పు తాలింపు పెట్టడమే ఉంటుంది. యాక్చువల్గా ఈరోజు ఏమైందంటే, అంటే ఈరోజు అంటే ఈ వీడియో రోజు ఏమైంది, నేను తాలింపు కోసం అనేసి ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసేసి వెల్లుల్లి కూడా వేసేసాను. అది పెద్దగా పెట్టడము మర్చిపోయానండి. స్టవ్ పైన మొత్తం బొగ్గు బొగ్గు అయిపోయాయి జీలకర్ర అసలు. మళ్ళీ ఆ జీలకర్ర ఆవాలు ఇవి వెల్లుల్లి ఇవన్నీ టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లో అది పోసి వడగట్టి మళ్ళీ అదే ఆయిల్ వేరే గిన్నెలో వేసి మళ్ళీ పప్పు పోసేసాను అనమాట.
చింతపండు కూడా పిసికేసి దాని రసం అయితే కొంచెం అయితే వేసాను. పులుపు ఎక్కువ కూడా వేయొద్దు అనుకుంటాను, ఎందుకంటే నాకు మా హస్బెండ్కి కొంచెం పులుపు ఎక్కువ తింటే స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట.
మా హస్బెండ్ ఏమో ఏం కాదు టేస్ట్ బాగానే ఉంటుంది వదిలేయ్ అన్నారు.
ఇంకా అందుకని చెప్పేసి చాలా తక్కువే వేసాను.
కానీ నేను అతనికి చెప్పేటప్పుడైనా కనీసం స్టవ్ ఆఫ్ చేసి చెప్పాలి కదా, అది మాడుతూనే ఉంది స్టవ్ పైన.
అక్కడికి ఇంకా బాబుకు కూడా ఇదే తినిపిస్తాం కదా, సో పులుపు అంత మంచిది కాదని చెప్పేసి తగ్గించేసాను.
ఇలా మాడిపోయింది ఇలా మాడిపోయింది అని చెప్తుంటే అది ఇంకా బొగ్గు అయిపోయింది అనమాట.
పప్పు టేస్ట్ మాత్రం ఈరోజు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది.
సో అలా ఉంటాయి. అందుకే అంటారు చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద పెట్టద్దు, ధ్యాస ఏ పని చేస్తున్నామో దాని మీదే ఉంచాలి అని చెప్పేసి నాకు ఈరోజు అర్థమైంది. ఎక్కడో ఆలోచిస్తే ఎక్కడో చేస్తే ఇలానే ఉంటుంది. ఇంకా అప్పటికి ఇంకా తీసేయడం బెటర్ అయిందేమో. ఆయనతో అది పప్పులు వేస్తే పప్పు అంతా బుగ్గిపాయ పాలయ్యేదేమో.
ఇంకా అలా అయితే జరిగిపోయింది ఇంకా ఆ రోజు. ఇంకా మాడిపోయినవి అన్నీ తీసేసి మళ్ళీ జీలకర్ర ఆవాలు ఇక్కడ ఈ ఈ స్టెప్ దగ్గరే నాకు అవి బొగ్గు బొగ్గు అయిపోయాయండి. మళ్ళీ చూడండి, మీకు ఆల్మోస్ట్ కలర్ తెలుస్తుంది కదా, నేను షెఫ్ లాగా వేసేసాను మొత్తము. అవైతే మాడిపోయాయి చూడండి, అసలు ఎంత నల్లగా అయిపోయి పొగలు వెళ్ళిపోతున్నాయి కదా. ఇంకా దెబ్బకి వీడియో ఆపేసాను అనమాట. ఆపేసి మళ్ళీ అదే ఆయిల్ని స్ట్రెయిన్ చేసి మళ్ళీ పెట్టి మళ్ళీ తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. అలా జరిగిపోయింది. నాకే నవ్వొస్తుంది అసలు ఇప్పుడు వీడియో చూసుకుంటుంటే. అవసరమా చెప్పండి, నాకే ఎక్కడో ఆలోచిస్తూ ఎక్కడో చేస్తూ పప్పు మొత్తం నాశనం అయిపోయేది. ఇంకా తాలింపు అందులో వేస్తే ఇంకా మళ్ళీ తర్వాతకి ఇంకా అదే ఆయిల్తో అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే ఏం వేస్ట్ చేయలేదన్నమాట. ఇంకా అదే ఆయిల్ వేసేసి పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పోపు చక్కగా వేగిపోయింది. ఇంకా ఇది తీసుకెళ్ళి అందులో వేసేసాను. నేను ఒకరోజు చూసానండి ఒకరు వీడియోలో, ఇలా మనం పోపు వేస్తాం కదా, అప్పుడు అది ఏమంటారు పప్పు ఇలా పైకి పొంగొచ్చేసింది అనమాట పెద్దగా. అది స్టవ్ మనం హై ఫ్లేమ్లో పెట్టి పప్పు స్టవ్ పై నుంచి తాలింపు వేసామనుకోండి అలానే జరుగుతుంది. అందుకే సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నేనైతే ఫస్ట్ ఒక టూ గరిటెలు ఇలా వేసిన తర్వాతకే ఆ పోసు మొత్తం పప్పులో వేస్తానన్నమాట. సో కొంచెం ఎంతైనా వంట చేసే దగ్గర జాగ్రత్తగా ఉండాలి కదా. నేనేదో పెద్ద షెఫ్ లాగా వేసాను ఫస్ట్, చూసారు కదా మొత్తం బొగ్గు బొగ్గు అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే అయిపోయింది. ఇంకా పప్పు మరగడానికి పెట్టేసి ఇంకా హస్బెండ్కి బాక్స్ కట్టడము, నా బట్టలు ఉతుక్కోవడం చేసుకోవాలన్నమాట. నావి అంటే అందరివి ఉతకడం స్టార్ట్ చేయాలి వర్క్. సో ఈ వీడియో అయితే ఇదండి. మరి మీరు మీ లంచ్లోకి ఏం వండుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీలో ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్లోకి వెళ్ళిపోయి వీడియోస్ అన్నీ చూడండి. మీకు గనక మన వీడియోస్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే, నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు అది క్లిక్ చేసుకున్నారనుకోండి, నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి అన్నమాట. ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.